ఈరోజు 17వ తారీఖు 1వ నెల 2026 అనంతపురంలో బస్సుపై దాడి చేశారు. క్రైస్తవులు అనబడే వారిపైన దాడి చేశారు అని అనేక సంఘాలు ధర్నాలు, ర్యాలీలు, వారి గొంతును వాళ్ళు, వారి బాధను వాళ్ళు బయలుపరుస్తున్నారు. ఈ నిజమైన క్రైస్తవులు ఒక మాట గమనించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. క్రైస్తవులపై దాడి, క్రైస్తవులను చంపడము ఆపే శక్తి ఈ భూమిన ఎవరికి లేదు, ఒక్కనికే ఉంది. ప్రేమ ఎట్టిదో యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమ ఎట్టిదో ప్రాణం పెట్టి చూపాడు. మనం ప్రేమిస్తే తప్ప ఈ దాడి ఇవన్నీ ఆగవు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో శరీరాన్ని చంపేవానికి కాదు, శరీరాన్ని ఆత్మను కలిపి చంపే దేవునికి భయపడమనింది బైబిల్లో. ఎప్పుడైతే ఈ శరీరాన్ని ఆత్మను కలిపి చంపే దేవునికి భయపడి ఆ దేవుని ప్రేమను ప్రజలకు ఎప్పుడైతే చూపుతామో అప్పుడు దాడి కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది తప్ప, ఎప్పుడైతే ప్రేమ చూపమో ప్రేమకు ఆపోజిట్ గొడవలే. ఈ ప్రేమతోనే సమస్తము సాధ్యమని బైబిల్ చెప్తా ఉంది. ఈరోజు అనంతపురంలో ఆ దాడి చేయడానికి ప్రయత్నం చేసిన అన్నలకు ఈ క్రైస్తవులలో కలిసి ఆ గ్రామంలో ఒక 5 కోట్ల రూపాయల నిధులు అమౌంట్ సేకరించుకొని ఆ గ్రామంలో తాగడానికి నీళ్ళు వసతులు, లేదంటే హాస్పిటళ్ళు, ఇంకా లేదంటే మనుషులకు సంబంధించి మంచి పనులు ఒక 5 కోట్లు తీసుకుపోయి క్రైస్తవులు మీరు తెలియక చేశారు కాబట్టి వారిని క్షమించి మీరు ఆ క్రైస్తవులకు ప్రేమించండి. దీనివల్ల ఆ దాడి చేసిన వాళ్ళు మారే అవకాశం ఉంది. వాళ్ళు నెక్స్ట్ మీరు చూపిన ప్రేమను చూపే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మీరు కేసు కట్టి సబ్ జైలుకు పంపి ఒక 5 ఏళ్ళ తర్వాత ఒకవేళ నేరానికి 1 సంవత్సరం జైలు శిక్ష, ఒక 2 లక్షలు ఫైన్ పడితే దానివల్ల వాళ్ళ మనసు మారదు, దానివల్ల ఉపయోగం అయితే లేదు. భారత రాజ్యాంగం రాకముందు గొడవలు ఏ విధంగా ఉన్నాయో తెలియదు, కానీ భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత మర్డర్లు, గొడవలు, సమస్యలు ఏమైనా తగ్గాయా? తగ్గాయా? మనిషి మనసు హట్ అయినాడంటే ఈ భూమిని ఆపే శక్తి ఎవరికీ లేదు. కొన్ని పదాలు పలకకూడదు, మనం గౌరవించేటి ఉంటాయి కాబట్టి. మనిషి ఎప్పుడైతే మనసు హట్ అయినాడో ఆ మనసు హట్టు కావడం వల్లనే నేరానికి ఆలోచన వస్తుంది.
పెద్ద పెద్ద మేధావులు, వందల మంది పోలీసులు, వేల మంది పోలీసులు ఉండంగా కానీ నేరాలు జరిగాయి, న్యాయస్థానాల్లో నేరాలు జరిగాయి. మొన్న పత్తికొండలో ఒక నేరస్తుని పోలీసు వాళ్ళు రూల్స్ ప్రకారం కోర్టులో హాజరయ్యేవాడిని ఇంకా ఆ న్యాయమూర్తి వారు, ఆ గౌరవనీయులైన న్యాయమూర్తి, ఆ ప్రాసెస్, ఆ లాయర్లు, ఆ ప్రాసెస్ ఉంటుంది. అక్కడికి వచ్చి పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా ఆ నేరస్తుని తీసుకుపోయారు. చట్టాన్ని కాదు అని తీసుకుపోయే రైట్స్ వాళ్ళకి లేదు. అట్లా ఇంకా దానిపైన లాయర్లు పోరాడుతూ ఉన్నారు. ఆ లాయర్లు అందరికీ, అన్నలకు అందరికీ వందనములు. న్యాయం కోసం పోరాడలే కానీ, లేదంటే ఇదే లాయర్లు ఆ పోలీసు వారి మీద దాడి చేసి ఆ ఖైదీని తీసుకుంటే దానివల్ల ఉపయోగం ఉండదు. వీళ్ళు తీసుకుపోయిన దానికి ఇది నేరము, పోలీసు వాళ్ళపైన వీళ్ళు లాయర్లు కానీ దాడి చేసింటే అది నేరం అవుతుంది. అది కాదు. అది కాకుండా వీరు ఏం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని ప్రశ్నిస్తున్నారు లాయర్లు. అది క్రైస్తవుల మీద దాడి చేయకుండా ఆపే దమ్ము ఈ భూమి మీద ఎవ్వరికీ లేదు. నిన్ను నన్ను సృష్టించిన దేవునికి ఉంది. ఆ దేవుని ప్రేమతో మనము ప్రేమతో ప్రేమించినప్పుడే మనిషి కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఏమిరా అంటే ఏమిరా కొడుకా అనేవాడున్నాడు. ఏమిరా అంటే అయ్యా ఏమయ్యా అనే పరిస్థితులు తగ్గాయి. ఒకప్పుడు ఏయ్ రారా అంటే అయ్యా అయ్యా అనేవాళ్ళు, ఏమిరా అంటే ఏమిరా అనేవాళ్ళు ఉన్నారు. అట్లా అది కాదు, కానీ మాటతోనే మాటతోనే మాటతో ఏమైనా సాధించు. అది ప్రేమ. ఆ ప్రేమ వల్ల తాగుబోతుల ప్రేమ కాదు. నువ్వు పక్కింటిది ఎదురింటిది ఆ గ్రామంలో అందంగా ఉంది అమ్మాయిని ప్రేమిస్తావు చూడు, ఆ ప్రేమ కాదు. భూమిని ఆకాశాన్ని సృష్టించిన సర్వోన్నతుని దేవుని ప్రేమ ద్వారా ప్రేమిస్తేనే కంట్రోల్ అవుతుంది తప్ప, వానికి ఆస్తి ఉందని వాడిని ప్రేమిస్తుంటావు, ఆయన ఇంట్లో ఆడపిల్లలు బాగున్నారు మన ఇంటి కోడలను చేసుకోవచ్చు అని ప్రేమిస్తుంటావు, వానికి ఆర్థికంగా బాగున్నాడు మనకు ధనం సాయం చేస్తాడని వాడిని ప్రేమిస్తుంటావు. అది ప్రేమ కాదు. అట్లా నువ్వు ప్రాణం పెట్టినా ప్రేమ లేని వాడవైతే వ్యర్థమని ఉంది. చూడు, ఈరోజు అమ్మాయిల కోసము, గతంలో తెలంగాణ కోసం అన్నలు ఎంతోమంది ప్రాణం పెట్టారు. తెలంగాణ ప్రజలు బాగుండాలా, ఆ తెలంగాణ వస్తే మేము ఏదో బాగుంటాము అని. కానీ ఇప్పటికి బాగున్నట్టు ఎవరు అన్నలు సంపూర్ణంగా చెప్పడం లేదు. ఇంకా తెలంగాణ వచ్చిన తెలంగాణ ప్రజలకు ఇంకా న్యాయం జరగలే అంటున్నారు. సరే, ఇంకా మనకు అది మళ్ళీ రాజకీయంగా అది వేరైతుంది. సరే, ప్రేమ అంటున్నారు కానీ బాగుండాలని ప్రేమిస్తే తప్ప ఈ దాడులు ఆగవు. ఓకేనా? అందరికీ వందనములు. ప్రేమించండి. ఆ దాడి చేసిన అన్నలను అందరినీ ప్రేమించమని బతిమలాడుతూ ఉన్నాను. ఓకేనా? దేవుడు నాకు అవకాశం ఇస్తే ఆ ఏరియాకి ఆ గ్రామానికి పోయి కానీ వస్తాను. అందరికీ వందనం. నా పేరు భూమా వాడాల సీను. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా సెల్ నెంబరు 9305635539. అందరికీ వందనములు.